ధర్మం కోసం యుద్ధం చేయమని చెప్పిన అతన్ని మించిన వీరుడెవరు?
ఈ కళ భగవంతుడు ఇస్తాడమ్మా. వాగ్వాదిని, లలితా సహస్రంలో ఉండే మాట, వాగ్వాదిని వామకేశి వన్యమండల వాసిని. వాగ్వాదిని అంటే సింహంభట్ల రామ్మూర్తి గారు వ్యాఖ్యానం రాస్తారు మహానుభావుడు. తన భక్తుడికి వక్తృత్వానికి అవసరమైనటువంటి భాషనంతా అందిస్తుంది కాబట్టి అమ్మవారిని వాగ్వాదిని అన్నారమ్మ. అది ఆవిడ అందిస్తుంది, ఆవిడ చూసుకుంటే నేను నిమిత్త మాత్రం. ఇలా నిమిత్త మాత్రంగా నిర్వహిస్తే మనకు అహంకారం రాదు, మనకెప్పుడూ నిరాశ కూడా రాదు. కానీ అర్జునుడు ఏం చేశారంటే ఒక్క ప్రాణిని కూడా నేను వెళ్ళనివ్వను అని ఒక తల్లి పాము పిల్ల పాము పైకెడుతుంటే ఖండించాడమ్మా. అంత పని చెయ్యాలా, అంత పని చెయ్యాలా? అది కూడా తక్షకుడు, ఆయన తల్లి. ఆ తల్లి ప్రేమ ఎంత గొప్పదంటే పాములకు కూడా మంటలు వ్యాపిస్తూ ఉంటే విపరీతంగా తల్లి కింద పరిగెడుతోంది, కడుపు కాలిపోతుంది, పొట్ట కాలిపోతుంది, కాళ్ళు చేతులు లేవు కదా, పొట్టతో పాకాలి కదా, పాము పొట్ట కాలిపోతుంది. ఈ బిడ్డ ఉన్నాడే తక్షకుడు, వాడు యువ యువ యువరాజు కదా. అప్పుడు అవి రెక్కల పాములు, వాడికి రెక్కలు ఉండేవి. అమ్మా నేను ఎగురుతాను, నువ్వు నా తోక పట్టుకో, నువ్వు నా తోక పట్టుకో. ఆ తల్లి ఏమందంటే, అలా కాదురా అబ్బాయి, ఎగిరితే ఏమో అర్జునుడమ్మా మామూలు వాడు కాదమ్మా, నేను నిన్ను మింగేస్తాను, నేను నిన్ను మింగేస్తాను, నోరు వరకు మింగుతాను రా, నేను పాక్కుంటూ వెళ్ళిపోతాను, పోనీ నేను కాలిపోతాను, నువ్వు చనిపో, నువ్వు బతుకుతావురా అందమ్మా, నువ్వు బతుకు. అది తల్లి ప్రేమ, అది తల్లి ప్రేమ. పాములకు ఉంది తల్లి ప్రేమ, మనుషులకి లేకపోతే ఎలాగండి? వాడితో వీడితో అడ్డమైన సంబంధాలు పెట్టుకుని కానీ ఆసుపత్రి పక్కన పారేసిపోతున్నారమ్మా, చెత్తపుట్ట పక్కన పారేసిపోతున్నారే, ఎందుకు కన్నాం, ఎందుకు పారేశాం? వీడు ఉంటే నాకు పెళ్ళి అవుతాడు, నీ పెళ్ళి ముఖ్యమా, బిడ్డ పుట్టిన బిడ్డ ముఖ్యమా? అంటే నీ జీవితం నీకు ముఖ్యం, పిల్లలు ఏమైపోయినా పర్వాలా. ఇటువంటి వాళ్ళకి కనీసం తక్షకుడు తల్లి ఉదాహరణ కదా. నేను నిన్ను మింగుతాను రా, గొంతు వరకు మింగుతాను నాన్న, నేను పాకేస్తాను, ఆ మంటల్లో నేను కాలిపోతాను, నువ్వు బయటికి వెళ్ళిపోంది. అది తల్లి. అప్పుడే అప్పటి నుంచి వచ్చింది తెలుగులో సంపద. కడుపులో పెట్టుకుని కాపాడిందమ్మా, కడుపులో పెట్టుకుని కాపాడిందమ్మా. ఈ మాట దీనివల్ల వచ్చిందమ్మా, ఖాండవ దహనం నుంచి వచ్చిందన్నమాట. బిడ్డల్ని కడుపులో పెట్టుకుని కాపాడడం అంటే అది. అంతటి ప్రేమకి నెలవైనది భారతదేశం, అంతటి ప్రేమకి నెలవైనది భారతీయ చరిత్ర. ఏ దేశంలో, ఏ జాతిలో, ఏ మతంలో, ఏ భాషలో ఉంటాయండి ఇటువంటి కథలు? సవాల్ చేస్తున్నాం, చూపించమనండి. ఏ మతంలో, ఏ భాషలో, ఏ దేశంలో ఉన్నాయి ఇలాంటి కథలు? ఒక్క భారతంలో తప్ప, ఒక్క భారతదేశంలో తప్ప. పాములు, విషజీవులు, దుర్మార్గులు కూడా ఇంత ప్రేమతో వ్యవహరించారే, సన్మార్గుల గురించి వేరే చెప్పాలా? అక్కడ జరిగింది ఏమిటి అంటే, యువకుడు కదా తక్షకుడు, ఊరుకో అమ్మా ముసలిదాన్ని, నువ్వు అలాగే చెబుతున్నావు, కాదు నేను ఎగురు, మన రెక్కలున్నాయి కదా, నేను ఎగురుతా, నువ్వు నా తోక పట్టుకో, నేను బాగా వేగంగా ఎగురుతా, ఇద్దరం వెళ్ళిపోతా. లేదురా బాబు అర్జునుడితో పెట్టుకోవద్దంటే వినలా.
పాపం ఆ తల్లి చేసేది లేక కాలిపోతుంది వాళ్ళు, ఇప్పటికి ఏదో ఒకటి చెయ్యాలి, అందుకని పట్టుకుంది, తోక పట్టుకుంది, పైకి ఎగురుతున్నాడు. ఎగురుతున్న అశ్వసేనుడు అండి, తక్షకుడు తమ్ముడు అతను. ఆ ఎదుర్కొన్న అశ్వసేనుడు ఒక్కడిని వదిలేయచ్చు కదండి, ఏమైంది? అంత అంత ప్రతిజ్ఞ కట్టుబడాలా? ఏదో పిల్లపాం ఎగిరింది. తక్షకుడు భార్య కొడుకు అని కూడా అంటారు. ఏదైనా సరే అతను వెళుతుంటే వదిలేయచ్చు కదా. అర్జునుడు చూసి నన్ను తప్పించుకుని పెడతావు అని బాణం వేశాడు. అశ్వసేనుడు తోక తెగింది, తల్లి తక్షకుడు భార్య కింద పడింది, ఆవిడ చనిపోయింది. తోక తెగిన పాము అశ్వసేనుడు పగబట్టాడు. వాడు వెళ్ళి కర్ణుడు అమ్ముల పొదిలో చేరాడు. అదే నాగాస్త్రం. పదిహేడు రోజు అర్జునుడు కొంప ముంచేసింది. అంటే నువ్వు చేసిన తప్పు యుగ యుగాలు నిన్ను వెంటాడుతుంది. ఏమనుకుంటున్నావో అయిపోయింది అనుకోక, సీసీ కెమెరా లేదు కదా అనుకోక, ఎవడో చూడలేదు కదా అనుకోక, కుదరదో, అది వెంటాడి తీరుతుంది. అంత పిల్ల పామును కూడా నరికేయాలా? అంత అవసరమా? వదిలేయచ్చు కదా. పోనీ ఎవరిని వదలకుండా ఉన్నాడా అంటే లేదండి. మయుడు రాక్షస శిల్పి, దేవశిల్పి కాదు. దేవశిల్పి విశ్వకర్మ మహానుభావుడు. మయుడు రాక్షస శిల్పి. ఆయన వచ్చి కాళ్ళమే పడ్డాడు. కాళ్ళమే పడ్డావు కదా వదిలేసి అంటే నీ ధర్మం ఏమైంది ఇక్కడ? ఇదే అహంకారం. నీ కాళ్ళమే పడితే వదిలేస్తావా? దాని దాన్ని అది ఎగిరితే కొట్టేస్తావా? అంటే నీకున్న అహంకారం ఏంటంటే నాకు చెప్పాకరాలు కానీ చెప్పకుండా ఎగిరితే ఎలాగ? అదే అదే నీ అధికారం, అహంకారం అంటారు. నాకు చెప్పాకరా, నీకు చెప్పే గుర్తాడు ఎగిరివాడు. ఏదో వాడు ప్రాణం వాడు కాపాడుకుంది ఎగిరాడు, వదిలేసి కదా, నాకు చెప్పరా, ఇదే అహంకారం అంటే. అదే మయుడు దుర్మార్గుడు. అక్కడ కృష్ణుడు చెప్పాడు స్పష్టంగా, అర్జునా అన్ని చోట్ల ఒకేలా ఆలోచించకూడదయ్యా, వాడు రాక్షసుడయ్యా, కొంప ముంచుతాడు, వాడిని చావని అంటే నా కాళమే పడ్డాడు బావా, అది పెద్ద ఫీలింగ్ ఇక్కడ. దీన్నే అహంకారం అంటారు, కరుణ అనరు దాన్ని, అహంకారం అంటారు. నా కాళ్ళమే పడ్డాడు, ఏమైనా సరే నేను కాళ్ళమే బండి వాడిని కాపాడుతాను అంటే కర్ణుడిని కూడా కాపాడుతావా? కాపాడుకో, దుర్యోధనుని కూడా కాపాడుకో, యుద్ధం ఎందుకు? ధర్మాధర్మాల గురించి ఆలోచించకుండా కాళ్ళ మీద పడ్డం వేళ్ల మీద పడ్డం ఏంటండి? ధర్మం అనుసరించవలసిన చోట కరుణ కూడా పనికిరాదమ్మా. కక్ష ఎలా పనికిరాదో కరుణ కూడా అలాగే పనికిరాదు. శిక్ష శిక్ష పడవలసింది. కాళ్ళ మీద భయుణ్ణి పడిన మయుణ్ణి వదిలేస్తాడు. ఒకటి లెక్క గుర్తుపెట్టుకోండి. అశ్వసేనుడు పొరపాటున బతికాడు, రెండు లెక్క గుర్తుపెట్టుకోండి. ఇంకా ఐదు పెట్టెలు బతికాయి, లావుక పెట్టెలు. పావురాల్లో ఒక జాతి, తల్లి పేరు జరిత, దానికి నలుగురు బిడ్డలు, జరితారి, సారీసృక్వ, ద్రోణ, స్తంభమిత్ర అని నాలుగు పిల్లలు. ఆ ఐదు పిల్లలు పావురాలు బతికాయి. నన్నయ్య గారు మాతృదేవత అని ఆ ప్రేమంతా రాస్తాడు. అవి కూడా అగ్నిదేవుణ్ణి స్తోత్రం చేసి బతికాయి. అవి బతికినట్టు అర్జునుడికి తెలియదు, తెలిస్తే వాటిని కూడా చంపేసేవాడు. సరిగ్గా మీరు గమనించండి కర్మఫలం ఎలా ఉంటుందో. ఐదు పెట్టెలు బతికాయి, మయుడు బతికాడు, అశ్వసేనుడు బతికాడు. ఖాండవ వన దహనం మొత్తం మీద బతికిన వాళ్ళు ఏడుగురు.
కురుక్షేత్ర యుద్ధం భయంకరమైన యుద్ధం పద్దెనిమిది రోజులు జరిగితే పదకొండు అక్షౌహిణీల కౌరవ సైన్యం నాశనమైపోతే ఏడు అక్షౌహిణీల పాండవ సైన్యంలో అంటే సుమారుగా ఏడు లక్షల మందిలో బతికిన వాళ్ళు ఏడుగురే, బతికిన వాళ్ళు ఏడుగురే, మొత్తం అందరూ పోయారు. ఆ ఏడుగురు ఎవరయ్యా? పాండవులు ఐదుగురు, కృష్ణుడు, సాత్యకి. ఎంత విచిత్రం నిర్మాణం, కర్మ కర్మఫలం ఎంత విచిత్రం, గహనా కర్మణో గతికి. పద్దెనిమిదో రోజు యుద్ధం అయిపోయాక అప్పటికి మూడు వేల మంది ఉన్నారండి, ఐదుగురు మూడు వేల మంది ఉన్నారు. ఉప పాండవులు ఉన్నారు, శిఖండి ఉన్నాడు, దృష్టద్యుమ్నుడు ఉన్నాడు, అందరూ బతికారు. వాళ్ళందరూ శిబిరంలో హాయిగా పడుకున్నారు శుభ్రంగా, మందు విందు చిందు అన్నీ ఇంకా గెలిచాం గెలిచాం గెలిచాం, ఎందుకంటే దుర్యోధనుడు కూడా వెళ్ళిపోయాడు కదా, అయిపోయింది అనుకున్నారు. అప్పుడు అశ్వత్థామ ఒకే ఒక కత్తి పట్టుకొచ్చి మూడు వేల మందిని అర్ధరాత్రి ఊచకోత కోసేశాడమ్మా, ఒక్కడు బతకలా. ద్రౌపదీదేవికి గర్భశోకం సామాన్యమైంది కదా, ఐదుగురు పిల్లలు పోయారు, ఏమి సాధించినట్టు. ఐదుగురు పిల్లలు పోయారు, ఇద్దరు అన్నయ్యలు పోయారు, శిఖండి పోయాడు, దృష్టద్యుమ్నుడు పోయాడు. పద్దెనిమిది రోజుల పాటు భీష్ముని బాణాలు, ద్రోణుని బాణాలు, కర్ణుని బాణాలు, దుర్యోధనుడి గద తట్టుకుని బతికినటువంటి ఉప పాండవులు ఉన్నారే. ధర్మరాజు కుమారుడు ప్రతివింధ్యుడు, భీముడు కుమారుడు సుతసోముడు, అర్జునుడు కుమారుడు శృతకర్మ, నకులుని కుమారుడు శతానీకుడు, సహదేవుని కుమారుడు శృతసేనుడు. పద్దెనిమిది రోజుల పాటు భీష్మద్రోణ కృపాది ధన్విని కరాభీలాన్ని అంతటినీ తట్టుకున్న వాళ్ళు అశ్వత్థామ కత్తికి బలైపోయారమ్మా. ఖాండవ దహన కర్మ ఫలం ఖచ్చితంగా అనుభవించాడు. అర్జునుడిని విడిచిపెట్టలేదు ఆ కర్మఫలం, మన విడిచిపోతుంది ఇక్కడ అడ్డగోలు మనుషుల్ని. మరి ఈయన భగవద్గీత చదవలేదా, వినలేదా? భగవద్గీత చదివితే చాలు, చదివితే కుదరదమ్మా, ఆచరించాలి లెక్క. నువ్వు చదివితే చాలు చదివితే చాలు అనమాట చాలా తప్పుడు మాట అది. నువ్వు ఏం చదివి ఉపయోగం లేదు, ఆచరణలో పెట్టేవి లేదు. మేము వంద మంది చదువుతాం, వంద రోజులు చదివాం, ఓవర్ యాక్షన్ అంటారు దాన్ని. మానయ్య, ఓసారి చదువు చాలు, ఒకళ్ళు చదవండి. మమ్మల్ని పిలిచేది అందుకే, మేము వంద సార్లు చదువుతాం, మీరు రండి, నువ్వు చదువుకో, నేను ఎందుకు ఇక్కడ పని లేక. వెయ్యి మంది చదివాం వెయ్యి రోజులు, ఎందుకంటే పనిలే, అందరూ ఒక్కడు కూడా ఆచరించరు ఇక్కడ. చదవడమే పుణ్యం, చదవడమే పుణ్యం. హనుమాన్ చాలీసా చదివితే పిల్లలు పుట్టారు, హనుమంతుడికి పుట్టలా నీకు ఎందుకు పుడతారా? ఏం ప్రచారం ఇది? నువ్వు పిల్లలు పుట్టానికి హనుమాన్ చాలీసా? హనుమంతుడు చేసిన త్యాగం నువ్వు చేసావా? హనుమంతుడు చేసిన సేవ నువ్వు చేసావా? ఇంక జీవితం వ్యర్థమైపోలేదా? దయచేసి ఆలోచించండి. అర్జునుడు లాంటి వాడికి రాని మోక్షం, అర్జునుడు అనుభవించిన కర్మఫలం మనం అనుభవించవా? కృష్ణుడికి భావమరిది కదా, దేవదేవుడికి చెల్లెనిచ్చాడు కదా, ఆయనకి తెలియదా కాపాడాలి? ఎవడి కర్మఫలం వాడు అనుభవించాల్సిందే. ఏ రాముడు ఏ కృష్ణుడు కాపాడ్డది కుదిరే పని కాదు అది. ఏడుగురు జీవులే ఇక్కడ బతికారు. పక్షులైనా పావులైనా అమ్మవారికి అన్నీ ఒకటేనమ్మా. ఆ బ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విధాయిని, బ్రహ్మదేవుడు మొదలు సాలెపురుగు వరకు అన్నీ ఆవిడే. ఆ పావురాలైనా ఆవిడే, మయుడైనా ఆవిడే, అశ్వసేనుడైనా ఆవిడే. ఏడుగురు జీవులే బతికారు కాబట్టి పాండవ సైన్యంలో ఏడుగురే మిగిలారు. ఐదుగురు పాండవులు, కృష్ణుడు, సాత్యకి. ఇది భారతం, ఇది భారతం.